ప్రభునందు ప్రియ సోదర సోదరులారా, యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో మనము ఆయన నీతిని అనుసరించుచు యెహోవాను వెదకుచు వారులారా నా మాట వినుడి అని చెప్తున్నట్టుగా చూస్తున్నాం. ఈ అధ్యాయంలో ప్రత్యేకించి వినుడి అనేటువంటి మాటలు మనము గమనిస్తాం. దేవుని మాట వినమని దేవుడు కోరుకోవడంలో న్యాయము ఉంది. ఎందుకంటే ఈ లోకము సృష్టించడానికి మునుపు ఆయన నోటి మహత్తు గల మాట శబ్దము ద్వారా సమస్తము సృష్టించబడింది అని మనం ఎరిగినప్పుడు, ఆయన నోటి మాటతోటి నా మాట వినండి అని పిలుస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? ఆయన మాట వినాలి. ప్రత్యేకించి ఈ అధ్యాయంలో నా మాట వినుడి అని మూడు సార్లు ఒక ప్రత్యేకమైనటువంటి రీతిగా ఆయన కోరుతున్నట్టుగా ఈ భాగంలో మనం చూస్తూ ఉంటాం. మనకున్నటువంటి ఈ చిన్న ధ్యానంలో మనం చూస్తే ఆయన మాట వినడము, ఆ మాటను బట్టి ఆలోచన చేయడము అనేది కూడా మనం గమనిస్తున్నాం. ఏమి ఆలోచన చేయమంటూ ఉన్నాడు, ఎందుకు ఆలోచన చేయాలి అనేది మనం చూస్తే, ఈ అధ్యాయంలో ఉన్నటువంటి పరిస్థితి దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు ఒంటరి జీవితాన్ని అనుభవిస్తూ ఏదో తమలో నుంచి కోల్పోయాము అనేటువంటి భావనతోటి నిరుత్సాహంతో వారు జీవిస్తున్నటువంటి ఆ దినాలలో దేవుడు అలాంటి వాళ్ళను పిలిచి నా మాట వినండి, దీన్ని ఆలోచన చేయండి అని ఆయన కోరుతున్నట్టుగా మనం చూస్తున్నాం. నేటి ప్రపంచంలో కూడా యేసుక్రీస్తు ప్రభు నామంలో విశ్వాసం ఉంచినటువంటి దేవుని ప్రజలుగా పిలువబడినటువంటి మనము లోకంలో ఉన్నటువంటి వాళ్ళలాగా లోక సంబంధించినటువంటి విచ్చలవిడి జీవితాన్ని మనము కలిగి ఉండలేము. దాని వలన లోకంలో లోక సంబంధించినటువంటి సంతోషాన్ని కోల్పోయేటువంటి పరిస్థితి మనం ఎదుర్కొంటూ ఉంటాం. అంతేకాకుండా ఈ లోకంలో అన్యాయము, అక్రమము ప్రబలినటువంటి లోకమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన ఆకాశాన్ని వంచి చూచి ఆయనను వెరిగే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చూస్తే ఎవరు కూడా ఆయనకి కనబడలేదు. మేలు చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని ఆయన చూస్తే ఎవరు కూడా కనబడలేదు. దేవుని ప్రవక్తలుగా ఉన్నటువంటి వాళ్ళు ఒక ప్రక్కన హింసను అనుభవిస్తూ ఉంటే, అబద్ధ ప్రవక్తలుగా ఉన్నటువంటి వాళ్ళు కొందరిని దారి తప్పించడానికే వాళ్ళు ఉండి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ సమయంలో మేము ఒంటరి వాళ్ళం అయిపోయాము, దేవుని ప్రజలంగా పిలువబడుతూ ఉన్నాము, లోకమంతా మాకు శత్రువులాగా కనబడుతున్నారు, మా పరిస్థితి ఇంతేనా అనేటువంటి స్థితిలో ఉన్నటువంటి వారిని దేవుడు పిలిచి నా మాట వినండి అని చెప్పి ఆయన మాటలను గురించి ఆలోచన చేయమని కోరుకుంటూ ఉన్నట్టుగా మనం చూస్తే, ఈ లోకంలో యేసు ప్రభు రక్తంలో కడుగుబడిన దేవుని ప్రజలమైన మనము ఆత్మలో సంతోషాన్ని కలిగి జీవితంలో జీవము కలిగిన నిజ దేవునిని ఆరాధిస్తున్నాము, సేవిస్తున్నాము అన్న సంతృప్తిని మనం కలిగి ఉంటున్నాము. కానీ మిగిలినటువంటి ప్రజల వలె మన మనస్సు ఎట్లా ఇష్టపడితే అట్లా మనం నడవడానికి మనం ఇష్టపడటం లేదు. ఒకవేళ ఏదైనా పొరపాటు చేసినటువంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వచ్చినా అది ఎందుకు చేసామా అని మదనపడుచు దాని నుంచి విడిపించబడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కాబట్టి నాటి ఇశ్రాయేలు ఎలా ఉన్నా ఒక రకమైనటువంటి నిరాశతోటి నిస్పృహతోటి వాళ్ళు ఉంటూ ఉన్నారు. అలాంటి వాళ్ళని పిలిచి నా మాట వినండి అని చెప్పేవాళ్ళు లేనటువంటి ఆ ప్రజలను ఆ దినాలలో దేవుడు పిలిచి నా మాట వినండి అని అంటున్నాడు. ఏమని వినాలి అని అంటే ఆ భాగంలో మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో దాన్ని ఆలోచించండి అన్నాడు. మీరు ఏ బండ నుంచి చెక్కబడ్డారు దాన్ని మీరు ఆలోచన చేయండి. మనుషులు దేవుని స్వరూపము పోలికతో ఆయన ఊపిరి ద్వారా జీవిస్తున్నప్పుడు ఇక్కడ ఏ బండ నుంచి మీరు చెక్కబడితురో అనేటువంటి మాట ఆయన ఎందుకు ఉపయోగిస్తున్నాడు అంటే, చలిస్తున్నటువంటి మనుషులే కానీ అరణ్యంలో నీళ్లు లేనప్పుడు దేవుడు బండలో నుంచి నీళ్ళనిచ్చి వారి దాహాన్ని తీర్చినట్టుగా మనం చూస్తాం. ఆ బండ మన ప్రభువైన యేసుక్రీస్తు అని మన కొత్త నిబంధనలో మనం చూస్తున్నాం. ఆత్మీయముగా దేవుని బిడ్డలంగా ఆయనలో మనము ఉండి ఫలిస్తున్నటువంటి వాళ్ళము మనము అని దేవుడు జ్ఞాపకం చేస్తూ క్రింద లైన్లో ఏమిటంటే, మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితురో దాన్ని ఆలోచించుడి అన్నాడు. ఏ గుంట నుండి త్రవ్వబడుతురో అంటే, గుంట అనేది పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నాశనకరమైన గుంట అని మనం చూస్తాం. ఆ నాశనకరమైన గుంటే, కానీ ఆ గుంటలో కూడా త్రవ్వినటువంటి ఆ త్రవ్వబడినటువంటి స్థితి మనం చూస్తాం. పాపములు అపరాధముల చేత చచ్చి పడి ఉన్నటువంటి మనలను ఆయన తిరిగి బ్రతికించినటువంటి వారిగా ఆ మాటలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుని ప్రజలమైన మనము ఎలాంటి పరిస్థితుల్లో నుంచి త్రవ్వబడటం అనేది ఇక్కడ చూస్తున్నాం. రెండవ మాట ఏడవ వచనంలో చూస్తే, నీతి అనుసరించు వారులారా నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి, మనుష్యులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి అని ఆయన ధైర్యం చెప్తున్నటువంటి దేవుడుగా ఇక్కడ చూస్తూ ఉంటాం. రక్షించబడిన దేవుని ప్రజలు, ఆయన బండ నుంచి చెక్కబడినటువంటి దేవుని ప్రజలు, ఆ గుంట నుంచి త్రవ్వబడి బయటకు తీసుకుని రాబడినటువంటి దేవుని ప్రజలు, నీతిని అనుసరిస్తూ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళని ఆయన నా మాట వినండి అంటున్నారు. ఆయన యొక్క బోధ హృదయం ఉంచుకున్నటువంటి జనులు అని మనకు ఆయన పేరు పెట్టి మీరు కూడా ఆలకించండి అని అంటూ ఉన్నారు. దేవుని బోధను హృదయంలో ఉంచుకున్నటువంటి వారమైనటువంటి మనము దేవునిని ఆలకించాలని ఎందుకని కోరుకుంటున్నారు అంటే, మనుష్యులు పెట్టిన నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకడి అని. మనుషులు పెట్టేటువంటి నిందలకు నేను ఏమైపోతానో, చేయనటువంటి నేరాన్ని మీద మోపినప్పుడు భయము కలుగుతుంది, ఏమవుతుందో. కానీ చేయనటువంటి నేరం మోపబడినటువంటి ఆ నింద మనుషులు నీ మీద పెట్టినప్పుడు నేను భయపడవద్దు, ఎందుకంటే నేను దేవునిగా ఉన్నాను కనుక అని ఆయన తెలియజేస్తూ, వారి దూషణ మాటలకు దిగులు పడవద్దు అని ఆయన చెబుతున్నట్టుగా మనం చూస్తాం. మనుష్యులు దూషణ మాటలు మాట్లాడినప్పుడు దిగులు పడాల్సినటువంటి పని లేదు. దూషిస్తున్నటువంటి ప్రజల మధ్యలో దేవుని బోధను హృదయంలో ఉంచుకున్నటువంటి వాళ్ళు, నిందిస్తూ ఉన్నటువంటి ప్రజల మధ్యలో దేవుని నీతిని మాత్రమే అనుసరిస్తున్నటువంటి ప్రజలు, ఇలాంటి ప్రజలు అని దేవుడు మన గురించి సాక్ష్యం ఇస్తుంటే ఇంకెంతకంటే గొప్ప సంగతి ఏముంది చెప్పండి? మనుషులు ఎవరు మన యొక్క నీతిని, మన హృదయాన్ని చూడలేరు. మన మనసులో నీతి కలిగి ఉన్న సంగతి వాళ్ళకి అర్థం కాదు. కానీ దేవుని బోధ మన హృదయంలో ఉంచుకొని ఉన్నాము అని దేవుడే మన గురించి సాక్ష్యం ఇస్తూ, ఆయన నీతిని మనం అనుసరిస్తున్నాము అని దేవుడే మన మీద సాక్ష్యం ఇస్తూ, లోకంలో మనుషులు నిందిస్తే మీరు భయపడవద్దు, వారు దూషిస్తే మీరు దిగులు పడవద్దు అని ఆయన ధైర్యం చెప్తున్నటువంటి దేవునిగా మనం ఈ వాక్యంలో చూస్తున్నాం. యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయం మూడు నాలుగు వచనం. యాకోబు ఇంటి వారులారా, ఇశ్రాయేలు ఇంటి వారులారా, వారిలో శేషించిన వారులారా, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారులారా, తల్లి ఒడిలో కూర్చుండినది మొదలుకొని నేను చంక పెట్టుకుని వారులారా, నా మాట ఆలకించుడి. ముదిమి వచ్చు వరకు నేను ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడును నేనే, తల వెంట్రుకలు నెరవి నెరయి వరకు నిన్ను ఎత్తుకుని వాడును నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడును నేనే, నేను ఎత్తుకొనుచు రక్షించువాడును నేనే. ఈ వాక్యంలో కూడా ఆయన దేవుని ప్రజలైనటువంటి వారిని ఉద్దేశించి ఆ దేవుని ప్రజల ఇంటిలో శేషించినటువంటి వారులారా అంటూ గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారులారా. ఈ లోకంలో మనము మన పిల్లలను భరించడానికి కొన్నిసార్లు కష్టంగా కూడా అనుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి అంటున్నారు. మీరు భరిస్తూ ఉండొచ్చు, అందరూ భరిస్తారు తల్లిదండ్రులు. కానీ దేవుడు ఎప్పటి నుంచి భరిస్తున్నాడంటే, నా తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పుడే నీవు నాకు ఎరుగుదు అని భక్తుడు అంటున్నాడు. ఇక్కడ గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడుతున్న వాళ్ళారా. నిజానికి మన పిల్లలను మనం కాదు భరించేది, ఆయన మనను మన పిల్లలను భరించేవాడు అన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తల్లి ఒడిలో కూర్చుంటున్నది మొదలుకొని నేను చంక పెట్టుకున్న వాళ్ళ నా మాట ఆలకించు. తల్లి ఒడిలో కూర్చుండినది మొదలుకొని, తల్లి చంకలో కాదు, దేవుని చంకలో కూర్చుండబెట్టుకుని ఆయన కాపాడుతున్నటువంటి వాడిగా ఈ భాగంలో మనం చూస్తాం. కాబట్టి మీరు నా మాట, నేను మీ గురించి జాగ్రత్త మీరు పుట్టినది మొదలు నుంచి నేను తీసుకుంటున్నాను, కాబట్టి నా మాట మీరు వినండి అని చెప్తున్నటువంటి దేవుని ఆ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. నలభై ఎనిమిదవ అధ్యాయంలో కూడా యెషయా గ్రంథం నలభై ఎనిమిది పన్నెండు వచనంలో మనం చూస్తే, యాకోబు, నేను పిలిచిన ఇశ్రాయేలు, నాకు చెవియొగ్గి వినుము, నేనే ఆయనను, నేను మొదటి వాడను కడపటి వాడను అంటున్నాడు. చెవియొగ్గి నాకు నీవు విను అని ఎందుకు అంటున్నాడంటే, నేనే మొదటి వాడిని, నేనే కడపటి వాడు, నాకు ముందు ఎవరు లేరు, నాకు వెనక కూడా ఎవరు. నీవు నా మాట వినకపోతే నీకు ప్రయోజనము, నా మాట విను అని దేవుడు కోరుకుంటున్నటువంటి మాటగా మనం చూస్తే యాభై ఐదవ అధ్యాయంలో యెషయా గ్రంథము రెండు మూడు వచనములలో ఆయన ఒక కోరికను కోరుతున్నాడు. ఎందుకు వినమంటున్నాడు అంటే యాభై ఐదవ అధ్యాయం యెషయా గ్రంథం రెండు మూడు వచనాలు, ఆహారము కాని దాని కొరకు మీరేల రూకలు ఇచ్చెదరు, సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును అంటూ వినిన యెడల మీరు బ్రతుకుతారు అని చెప్తున్నారు. జాగ్రత్తగా నా మాట ఆలకించి మంచి పదార్థములను భుజించండి అంటున్నారు. శ్రేష్టమైన గోధుమ, శ్రేష్టమైనటువంటి జుంటె తేనె ధారల కంటే ఇంకా మధురమైనటువంటి జీవము కలిగిన దేవుని నోట నుండి వచ్చేటువంటి మనుషులు కేవలము రొట్టె వలన మాత్రమే కాదు, కానీ దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తారని దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఎందుకు ఆయన మనల్ని పిలుస్తున్నాడు అంటే మనము ఈ లోకంలో నిరుత్సాహంగా ఉండకూడదు అని. అలాంటి దూషణ మాటలు మాట్లాడే వాళ్ళ మధ్యలో ఉన్న, నిందించే ప్రజల మధ్యలో ఉన్న నేను మిమ్మల్ని ధైర్యపరుస్తున్నాను. నా మాట వింటే మీరు బ్రతుకుతారు. మీతో నాకు నిబంధన నేను కలుగ చేస్తున్నాను. శాశ్వతమైన కృపను నేను మీకు చూపిస్తూ ఉన్నాను. నేనే మిమ్మల్ని చంకన పెట్టుకొని భరిస్తూ ఉన్నాను. కాబట్టి నేను చెప్పిన మాట మీరు వింటే మీరు బ్రతుకుతారు, సుఖంగా జీవిస్తారు, మంచి పదార్థాన్ని మీరు భుజిస్తారు. ఎందుకు మంచిది కానిదాని కొరకు మీరు మీ రోకలను వ్యయం చేస్తారు అని చెప్పి ఈ వాక్య భాగంలో ఆయన మనకు తెలియజేసినటువంటి దేవునిగా మనం చూస్తున్నాం. యాభై ఒకటవ అధ్యాయంలో యెషయా గ్రంథంలో ఏడవ వచనంలో మనం చూస్తే, నీతి అనుసరించు వారులారా నా మాట వినుడి. ఆయన బోధను హృదయంలో ఉంచుకున్నటువంటి పరిస్థితి మనకు ఉంది అని దేవుడు సెలవిస్తున్నటువంటి మాట.
తొంభై నాలుగవ కీర్తన పదిహేనవ వచనంలో, నీతిని స్థాపించుటకై న్యాయ తీర్పు జరుగును, యథార్థ హృదయులందరూ దాన్ని అనుసరించెదరు అనే మాట. కాబట్టి ఆయన మాట ఆయన దొరికే సమయంలో ఆయన్ని వెతకాలి. ఆయన మాట దొరికే సమయంలో మనం ఆలకించాలి. ఆయన నీతిని అనుసరిస్తూ వెతికేటువంటి మనము న్యాయ తీర్పు ఆయన తీరుస్తాడనే సంగతి మనసులో ఉంచుకొని ఈ లోకంలో నీతిగా నివసించిన మనుషులు గుర్తించకపోయినా ఒకప్పుడు ఆయన మన నీతిని బట్టి మనకు తీర్పు తీరుస్తాడు. తీర్పుల నుంచి జీవంలోనికి దాటించినటువంటి దేవుడు, దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉన్నటువంటి మనలను ఆయన తీర్పు తీర్చి అనీతిమంతులను మన మీదికి రానివ్వకుండా ప్రత్యేకపరిచి ఒకప్పుడు ఆయన మనల్ని కనికరించబోతున్నాడనే సత్యాన్ని, అందుకోసము నీతిని అనుసరిస్తూ యథార్థవంతులుగా ఉండాలి అని మనం ఈ వాక్య భాగంలో మనం చూస్తూ ఉంటున్నాం. సామెతలు పదిహేను తొమ్మిది, భక్తిహీనుల మార్గం యెహోవాకు హేయము, నీతిని అనుసరించు వారిని ఆయన ప్రేమించును. కాబట్టి నీతిని అనుసరిస్తూ ఉన్నటువంటి వాళ్ళారా నా మాట వినండి. ఆయనను వెతుకుతూ ఉన్నటువంటి వాళ్ళారా నా మాట వినండి. అలాగే మీరు వింటే మీకు మేలు కలుగుతుంది, మీరు బ్రతుకుతారు. నీతిని అనుసరించడం ద్వారా దేవుని ప్రేమకు యోగ్యులవుతారు అనేటువంటి సందేశాన్ని ఆ వాక్య భాగంలో మనం గమనిస్తూ ఉంటున్నాం. సామెతలు ఇరవై ఒకటి ఇరవై ఒకటి, నీతి నీతిని బట్టి కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందును. నీతిని అనుసరిస్తూ ఆ కృపను ఆశ్రయించినటువంటి వ్యక్తికి ఏమి దొరుకుతుంది అంటే జీవము, నీతి, ఘనత పొందేటువంటి వాడిగా మనం చూస్తాం. కాబట్టి నీతి వలన నిత్య జీవాన్ని అనీతిమంతులమైన మన కొరకు నీతిమంతుడైన ఆయన సిలువలో రక్తమును చిందించి చనిపోయి పాతి పెట్టబడి తిరిగి లేచినందువలన ఆయనను నమ్ముకోవడం ద్వారా తీర్చబడిన నీతిమంతులుగా మనం ఉంటూ ఆయన నీతిని అనుసరిస్తూ యథార్థంగా జీవిస్తున్నటువంటి కారణం చేత మనకు మూడు విధాలైనటువంటి ఆశీర్వాదాలు.
మిగతా ప్రాణులకు, మిగతా వారికి ఇట్లాంటి భాగ్యం లేదు. కానీ దేవుని నీతిని అనుసరిస్తున్నటువంటి, ఆయన యథార్థమైన జీవితాన్ని అనుసరిస్తూ దేవుడు మన హృదయంలో ఆయన బోధ ఉంది అని గ్రహించినప్పుడు ఏమి కలుగుతుంది అంటే జీవమును, నీతిని, ఘనత, ఇవి మనము పొందుకునేటువంటి వారంగా ఉంటాము అనే సత్యాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు ఇచ్చేటువంటి ఆ నిత్య జీవం నీతిమంతులమైనటువంటి ఆయన చేత తీర్చబడిన నీతిమంతులమైనటువంటి మనకు కలుగుతుంది అని. నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారు ధన్యులు అంటాడు కొండ మీద ప్రసంగంలో, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఆరవ వచనం. కాబట్టి దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనం నుంచి ముప్పై రెండవ వచనం వరకు మనం చదువుతున్నట్లయితే, అట్లయితే మనం ఏమందుము? నీతిని వెంటాడని అన్యజనులు నీతిని అనగా విశ్వాసమూలమైన నీతిని పొందిరి. అయితే ఇశ్రాయేలు నీతి కారణమైన నియమమును వెంటాడి నను ఆ నియమమును అందుకొనలేదు. వారు ఎందుకు అందుకొనలేదు? వారు విశ్వాస మూలముగా కాక క్రియల మూలముగా అయినట్లు దాన్ని వెంటాడు. ఇక్కడ భేదాన్ని మనం గమనిస్తున్నాం. దేవుని ప్రజలమని చెప్పుకుంటూ ఉన్నటువంటి వాళ్ళకు సాదృశ్యంగా వాళ్ళు క్రియల వలన మేము నీతిమంతులుగా అనిపించుకుంటాము అని మనుషులలో కనబడేటువంటి నీతిని వాళ్ళు అనుసరిస్తూ వీళ్ళు నీతిమంతులు కాదు అన్నట్టుగా దేవుని చేత వారు తీర్పు తీర్చబడినట్టుగా ఇక్కడ మనం చూస్తాం. వారు విశ్వాస మూలంగా కాక క్రియల మూలమైనట్టుగా వారు దానిని వెంటాడారు అనే మాట మనం చూస్తే, అన్యజనులమైనటువంటి మనము నీతిని వెంటాడని అన్యజనులు అని మనము దేవుడు పిలుస్తూ ఆ నీతిని వెంటాడనటువంటి మనలను, అన్యజనులమైనటువంటి మనలను నీతిని అనగా విశ్వాస మూలమైన నీతిని పొందిరి అనే మాట మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభు అయిన యేసు క్రీస్తు ఒక్కడే నీతిమంతుడు, ఈ లోకంలో నీతిమంతులు ఎవరు కూడా లేరు అని ఆయనను విశ్వాసం ఉంచడం ద్వారా, నమ్ముకోవడం ద్వారా, ఆయన మన కొరకు చేసిన బలియాగము ద్వారా మనకు నీతిమంతులము అని పేరు దేవుడు పెట్టాడు. కానీ ఈ నీతిని అనుసరించడం ద్వారా, లేకపోతే ఆ క్రియలు కనబడేటువంటి నీతి క్రియలు చేయడం ద్వారా నీతిమంతులము అనిపించుకుంటాము అని ప్రయత్నం చేస్తే అది దేవుడు అంగీకరించేది కాదు అని.
వాళ్ళు అట్టి క్రియలను వాళ్ళు వెంటాడలేరు. కానీ మనము యేసు ప్రభువుని విశ్వాసం ద్వారా నీతిని మనం అనుభవించాము. ఇందులో మన ప్రమేయం ఏమీ లేదని చూస్తాం. మొదటి తిమోతి ఆరో అధ్యాయం పదకొండవ వచనం, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. అంటే వెంటాడుము అని ఫుట్నోట్లో మనం చూస్తే వేటిని విసర్జించాలి అంటే ధనాపేక్షను విసర్జించాలి, రకరకముల కీడుకు మూలమైనటువంటి అది విసర్జించి దైవజనుడిగా ఉన్నటువంటి వారు నీతిని, భక్తిని, విశ్వాసాన్ని, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకోవడానికి ప్రయాసపడాలి అని మనం చూస్తాం. కాబట్టి యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయంలో మనం చూసినటువంటి ఆ మొదటి మూడు వచనంలో ఉన్నటువంటి సారాంశం ఏంటి అంటే, నాకు ఈ దినాల్లో దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు వారు చెరగొనిపోబడినటువంటి ఏ విధమైనటువంటి సంతోషానికి నోచుకోలేనటువంటి పరిస్థితుల గురించి దేవుడు చూచి నా మాట వినండి అని అంటూ ఆయన కొనసాగిస్తూ ఏం చెప్తాడంటే రెండవ వచనంలో, మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించండి, మిమ్మల్ని కనిన శారాను ఆలోచించండి. ఎందుకు? అబ్రహాము ఒక్కనే నేను పిలిచాను. ఈ రోజున ఇసుక రేణువులకు మించినటువంటి లెక్కకై లెక్కించడానికి వీలైనటువంటి విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతున్నటువంటి మీ పితరుడైన తండ్రిని గురించి మీరు ఆలోచన చేయండి అంట. అంటే దేవుడు మృతతుల్యమైనటువంటి స్థితిలోనికి వెళ్ళిన ఒక్కడినే పిలిచి ఆకాశ నక్షత్రాల కంటే మించినటువంటి సమూహంగా చేయగలిగినటువంటి వాడు మీ దేవుడు. ఆ మీ దేవుడిని గురించి మీరు ఆలోచించండి. మీ పితరుని జ్ఞాపకం చేసుకొని మీరు సంతృప్తి పొందండి. ఆయననే నేను. మీరు ముందు జీవితంలో ఆశ కలిగి సంతోషంతో బ్రతకండి, నీతిని అనుసరించండి, శారాను జ్ఞాపకం చేసుకోండి. మిమ్మల్ని కన్న తల్లి మృతతుల్యమైన దేహంలో ఇస్సాకు ద్వారా విశ్వాసము ద్వారా మిమ్మల్ని అందరినీ నా బిడ్డలుగా చేస్తున్నాను అని ఆయన ఆ పితరులను జ్ఞాపకం చేసుకోవడం ద్వారా దేవుని గొప్ప అద్భుతాలను జ్ఞాపకం చేసుకునే వెసులుబాటు నేటి నూతన ఇశ్రాయేలుగా పిలువబడుతున్న నీకు నాకు ఆయన ఇచ్చి, ఆయన ఇచ్చేటువంటి ప్రోత్సాహం మనసులో ధైర్యాన్ని పుట్టిస్తుందని ఈ వాక్యంలో మనం గమనిస్తూ ఉంటున్నాం. అలాగున చెప్తూ మూడవ వచనంలో యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు, దాని పాడైన స్థలములన్నింటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదెను వలె చేయుచున్నాడు, దాని ఎడారి భూములు యెహోవా తోట వలె నగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషములను కృతజ్ఞతాస్తుతియు సంగీత గానమును దానిలో వినబడు. మిలీనియం గురించినటువంటి ప్రవచనం ఈ మాట. దేవుని సంఘముగా పిలువబడుతున్న సార్వత్రిక సంఘాన్ని ఉద్దేశించి ఆయన రెండోసారి వచ్చినప్పుడు అదే యెరూషలేము పట్టణాన్ని కేంద్రంగా చేసుకొని వెయ్యేళ్ల పరిపాలనలో నేడు కష్టాలను అనుభవిస్తూ నీతికి దాసులుగా ఉంటున్నటువంటి తన ప్రజలైన యూదా శేషించిన జనాంగము ఇశ్రాయేలుగా పిలువబడుతున్నటువంటి ఆ ప్రాంతంలో శరీరరీతిగా ఉన్నటువంటి వాళ్ళను ఆదరించి ఆయనతో పాటు వెయ్యేళ్ల ఆయుష్కాలాన్ని ఇచ్చి ఆయనతో పాటు ఏలికలుగా చేసుకునే ఆ సందర్భంలో దేవుని విశ్వాసంలో రక్షణ పొందినటువంటి యేసు ప్రభు ద్వారా నూతన ఇశ్రాయేలుగా పిలువబడుతున్నటువంటి నిన్ను నన్ను కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో మనం నష్టపోతున్నాం, కష్టపడుతున్నాం, దూషించబడుతున్నాం, దుఃఖపడుతున్నాం. కానీ ఆనాడు వెయ్యేళ్ల ఆయుష్కాలాన్ని ఇచ్చి ఆయనతో పాటు ఏలికలుగా మనం ఉంచి ఆయన ముందు నడుస్తుంటే వెనక నడిచే వాళ్ళుగా కాకుండా ఆయనతో కలిసి నడిచేటువంటి అధికారాన్ని, ఆయనతో సహా పౌరసత్వాన్ని ఇచ్చినటువంటి దేవుడు, ఆయన స్వాస్థ్యం మీద సమాన హక్కులు ఇచ్చినటువంటి దేవుడు, ఆయనతో పాటు మనలను ఏలికలనుగా ఆయన చేయబోతున్నటువంటి ఆదరించేటువంటి మాటలు ఈ మూడో వచనంలో మనం చూస్తాం. కాబట్టి ఈనాటి చిన్న సందేశంలో ఇంకా యేసు ప్రభుని నమ్ముకోకుండా లోకంలో ఇటు అటు తిరుగుతూ ఉంటే ఆయన పిలుస్తున్నాడు, నా మాట వినండి అంటున్నాడు. నా మాట విని నా బోధ మీ హృదయంలో ఉంచుకుని నా నీతిని అనుసరిస్తున్నటువంటి మీరు లోకంలో దూషణ పాలైనప్పుడు, నిందల పాలైనప్పుడు, ఇబ్బందుల పాలైనప్పుడు మీరు భయపడవద్దు, దిగులు పడవద్దు. మీ పితరులను జ్ఞాపకం చేసుకోండి. ఆనాడు ఉన్న దేవుడనే ఈనాడు కూడా ఉన్నాను. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండేటువంటి వాడును నేనే. మొదటి వాడను కడపటి వాడను కూడా నేనే. నేనే మీకు చెప్తూ ఉన్నాను, నా మాట మిమ్మల్ని బ్రతికిస్తుంది, మంచి పదార్థంతో మిమ్మల్ని పోషిస్తూ ఉంది. ఒకప్పుడు మీ కంటి బాష్ప బిందులను తుడిచివేస్తుంది.
నిత్యము నాతో పాటు ఉండే భాగ్యం ఇస్తుందని దేవుడు సెలవిస్తుండగా ప్రభు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా ఈ నీతి, ఈ యొక్క సమాధానం, ఈ జీవము, ఈ కృప, ఈ ఘనత పొందే భాగ్యం ఉందని ఇందులో మనం చూస్తున్నాం. అలా ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయగలరు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మిమ్మల్ని ఆరాధన చేసే భాగ్యాన్ని ఇచ్చి మీ జీవం కలిగిన మాటలతో బలహీనుడైన మనుషుని మరుగుపరిచి మాట్లాడి తృప్తిపరిచినందుకు మీ స్తోత్రాలు చెల్లిస్తూ ఈ మాటలే మా హృదయాల్లో భద్రం చేసుకుని ఈ లోకంలో సంతోషంతో బ్రతుకు మీద ఆశ కలిగి మీ కొరకు నీతిని అనుసరిస్తూ జీవించే భాగ్యము దయచేయండి ప్రభువా. లోకంలో ఉన్నవారు ఎలా ఉన్నా మీ విశ్వాసంలో ఉన్నటువంటి మీ ప్రజలుగా ఉన్నటువంటి మేము అలాంటి వారికి ఆదర్శకరంగా ఉంటూ అన్ని రకముల సహించే గుణాన్ని కలిగి ఉంటూ మీ ప్రజలంగా ఆయన ఈ లోకంలో మసలుకొనగలుగుతూ మీ కృపను మీ తోడ్పాటును మాకు అనుగ్రహించమని మీ దీవెన ఆశీర్వాదాలతో నింపమని యేసుక్రీస్తు ప్రభు పేరిట స్తోత్రములు చెల్లించుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.